ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord. ఈవేళ ఒక మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. నిర్గమకాండము, బైబిల్ ఉన్నవారందరూ తీయండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము 12వ వచనము.
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమపట్టిన కొలది,
ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలను శ్రమ పెట్టిన కొలది, ఇశ్రాయేలు ప్రజలు విస్తరించి వారు ప్రబలిరి.
వారు విస్తరించి, ప్రబలిరి గనుక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇస్రాయేలీలు అనగా ఆత్మీయమైనటువంటి వారు. ఇస్రాయేలీలు అంటే దేనికి సాదృశ్యం అంటే వారు విశ్వాసులకు సాదృశ్యం. ఓకే, ఐగుప్తీయులు అంటే లోకము, శ్రమ, శోధన. కనుక ఇస్రాయేలీలు ఐగుప్తీయుల చేత ఎంతగానో శ్రమ పెట్టబడ్డారు. శ్రమ అనుభవిస్తుంటే ఆ శ్రమను చూచి వారు అనుకున్నటువంటి అనేకమైన మాటలు ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది. అయితే ఈరోజు ఈ మాట, ఆనాటి విషయం ఈరోజు ప్రభు ఎందుకు మరలా నీ జ్ఞాపకం చేస్తున్నాడు తెలుసా? నీకంటే ముందున్నటువంటి ఇస్రాయేలీలు శ్రమ పెట్టబడిన కొలది వారు అంతకంతకు వర్ధిల్లారు, అంతకంతకు ప్రబలారు, అంతకంతకు వారు విస్తరించారు. ఈరోజు శ్రమ పడుతున్నావు చూడు, నువ్వు దిగులు పడకు. ఈ శ్రమ తర్వాత ఏముంది తెలుసా? ఈ శ్రమ తర్వాత సావు కాదు, ఈ శ్రమ తర్వాత విస్తరణ జరగబోతుంది.
ఆమేన్.
ఆయన కుడి ఎడమలకు వ్యాపించబోయే ముందు ఈ పని నీ జీవితంలో అనుమతి ఇచ్చాడని గుర్తించు. శ్రమ పెడుతున్నారు, శ్రమ పెడుతున్నారు, అనుభవిస్తున్నారు, భరిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. అయినా ఆ శ్రమలో నుండి అలాగే ఉండి ఒకేసారి దేవుడు ఏం చేశారంటే వారిని విస్తరించారు. యోసేపు తన అనుభవం నుంచి ఏమంటాడు తెలుసా? నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి చేసెను. ఎక్కడైతే బాధపడుతున్నావో, ఎవరి కింద ఉండి నలిగిపోతూ నువ్వు నలగొట్టబడుతూ దిగులు పడుతున్నావో, అక్కడ వారి కన్నుల ఎదుట నిన్ను నా దేవుడు అభివృద్ధి చేయబోతున్నాడు. రోజులు దగ్గర పడ్డాయి, దిగులు పడకు. శ్రమలో దేవుణ్ణి చూడగలిగితే, ఈ శ్రమ పడుట నాకు మేలాయను అనేటువంటి విశ్వాసపు కోణంలో ఉంటే ఈ శ్రమ నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. శ్రమ పడుతున్నాను, ఏం పాపం చేశాను, ఏం తప్పు, కొంతమంది అంటుంటారు ఏ జన్మలో ఏం చేశానో అని నువ్వు భక్తిహీనుల వలె మాట్లాడక, ఈ శ్రమ నాకు ఇచ్చాడంటే ఈ శ్రమ ద్వారా నెక్స్ట్ మరుసటి రోజు తర్వాత దేవుడు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక యేసు ప్రభు వారు శ్రమ పొంది, ఆయన శ్రమ పొందిన వలన, శ్రమల వలన, ఆయన పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు.
శ్రమ ఒక మంచి బోధకుడు. శ్రమ ఒక నూతన కోణములో అనుభవంతో నేర్పిస్తాడు. కనుక శ్రమ వచ్చిందంటే దిగులు పడవద్దు. ఈ శ్రమ నీకు కొన్ని విషయాలు నేర్పించడానికి, కొన్ని విషయాలు నిన్ను సరి చేయడానికి వచ్చిందని నువ్వు జ్ఞానం కలిగి ఉండు తప్ప, శ్రమ వచ్చింది ఇంతే నా జీవితం అయిపోయింది, ఆరిపోయింది, ఆగిపోయింది అనుకోకుండా ఈ శ్రమ నీకు పాఠాన్ని నేర్పిస్తుంది. మన ముందున్నటువంటి పితరులు అలాగ దీవించబడ్డారు. కనుక యేసయ్యే తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడంటే మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదంటావా? ఏం పాస్టర్ గారు, ఒక విధేయత సరిపోతుందా? ప్రార్థన, భక్తి, విశ్వాసము, నీతి, పరిశుద్ధత, యథార్థత, నమ్మకత్వము ఇవేం అవసరం లేదా అనేటువంటి సందేహం నీలో వస్తుంటుంది అప్పుడప్పుడు. అయితే అక్కడ అర్థం తెలుసా? నువ్వు విధేయత ఒక్కటి నేర్చుకోగలిగితే, నువ్వు లోబడడం ఒక్కటి నేర్చుకోగలిగితే, ఈ విధేయత విశ్వంలో నువ్వు ఎక్కడైనా బ్రతకడానికి విజయోత్సవంతో నిన్ను ఊరేగించబోతున్నది. కనుక నువ్వు విధేయత నేర్చుకోవడానికి శ్రమను దేవుడు చోటిచ్చాడేమో. ఆకాశంలో నల్లటి మేఘాలు కనబడ్డాయి అనుకోండి, చిన్న పిల్లవాడిని అడిగిన అంటాడు, ఏంటి వాతావరణం మొత్తం మారిపోయింది, వర్షం వస్తుందేమో, ఎట్లా చెప్తున్నావు నువ్వు అంటే, నల్లటి మేఘాలు కమ్మాయి కదా అంటాడు. అలాగే ఆ నల్లటి మేఘాలను చూచి వర్షాలు రాబోతున్నాయని చెప్పినట్లుగా నీ జీవితంలో ఈరోజు శ్రమలు నల్లటి మేఘాల వరకు కమ్మే అనుకోండి, దాని తర్వాత ఏం జరుగుతుంది తెలుసా? దీవెన వర్షం నీ మీదికి కుమ్మరించబడబోతుంది. స్తోత్ర.
స్తోత్రం.
శ్రమ పడుతున్నాను, చేయని దానికి అనుభవిస్తున్నాను, లేని మాటలు పడుతున్నాను, దిగులు పడుతున్నానని కలవరాల మధ్యలో కాపురం చేస్తూ కన్నీళ్ళతో మధ్యలో కొట్లాడుతున్నావు చూడు, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. వారు శ్రమ పెట్టబడిన కొలది, శ్రమ పెట్టబడిన కొలది వారు విస్తరించారు.
ఆమేన్.
బంతిని గోడకి కిందికి నేలకు ఎంత గట్టిగా వేస్తే కొడితే అంత ఎత్తుగా లేచినట్లుగా నిన్ను ఎవరు తొక్కాలన్నా, ఎవరు నెట్టివేయాలన్నా, ఎవరు పడగొట్టాలన్నా నా ప్రభు నిన్ను పైకెత్తి విజయోత్సవంతో ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
కనుక శ్రమ పడుతున్నావా? దిగులు పడకు. ఈ శ్రమను బట్టి నువ్వు రేపు ఏమంటావు తెలుసా? ఆ శ్రమలలో కూడా నా దేవుడు నాకు తోడై ఉన్నాడయ్యా. రేపు నువ్వు సాక్ష్యం చెప్పబోతున్నావు, నువ్వు ఉన్నటువంటి నీ యొక్క ఆత్మీయ సంఘంలో ఏమంటావు తెలుసా? అన్ని శ్రమలు ఎట్లా అనుభవించారమ్మా, అసలు మీరు ఎంతగా అన్ని శ్రమలు ఎట్లా అనుభవించారంటే, అన్ని శ్రమలు అనుభవించిన దేవుని హస్తము మాకు తోడుగా ఉన్నది. ఈరోజు దీవించబడ్డామయ్యా, ఈరోజు ఆశీర్వదించబడ్డామని ఏమంటావు తెలుసా నువ్వు? ఆనాడు ఆ శ్రమ పొంది ఉండుటే మాకు మేలైందయ్యా. అవునా? శ్రమ పడడం మేలేంటిదంటే భక్తిహీనుడిని శ్రమ పాడు చేసేస్తుంది, కానీ భక్తి కలిగిన వ్యక్తిని శ్రమ సువర్ణంగా మారుస్తుంది.
నువ్వు భక్తిగా బ్రతికితే చాలు, ఈ శ్రమ నీకు ఒక ఎరువుగా మార్చబడి వృద్ధిలోనికి సహకరిస్తుంది. నువ్వు చక్కగా సహవాసంలో కట్టబడితే ఈ శ్రమ ఈ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తుంది. కనుక యోబు గురించి వాక్యం సెలవిస్తుంది ఏమో తెలుసా? యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరీ అధికముగా, ఇంకో చోట ఉంటుంది అదే అధ్యాయంలో, రెండింతలుగా ఆశీర్వదించాడు. యోబును ఒకవేళ మనం ఉదాహరణకు ఇంటర్వ్యూ చేసామనుకోండి, యోబు గారు ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడ్ సార్, మీరు రెండింతలుగా ఆశీర్వదించబడ్డారు, సంతోషమే, కానీ మీరు బాగా శ్రమ పడ్డారు, దాని గురించి ఏమంటారంటే ఏమంటారు తెలుసా? అలాగ శ్రమ పడినందుకు, అలాగ శ్రమ పెట్టబడినందుకు రెండింతలుగా ఆశీర్వదించబడ్డాము. ఇంకా అంతకంటే ఎక్కువగా శ్రమ పడినట్లయితే ఈ రెండింతలు కాస్త నాలుగింతలుగా ఆశీర్వదించబడేవాడిని కావచ్చేమో అని తనకున్నటువంటి అనుభవాన్ని వ్యక్తం చేస్తాడని నేను విశ్వాసంతో చెప్తున్నాను. కనుక శ్రమ పడుతున్నావు చూడు, లేమిని, కొదువను, కొరతను, ఇబ్బందిని, ఇరుకును అనుభవిస్తున్నావు చూడు, ఈ శ్రమను దిగులు పడకు. ఇవి కల్పనా కథలు కాదు, స్టోరీ కాదు, జరిగిన అట కాదు, జరిగిన విషయాన్ని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాం విషయంలో ఇట్లా జరిగిందట, యోబు విషయంలో ఇట్లా జరిగిందట కాదు, నేను చెప్తున్న మాట జరిగినది నీతో ప్రభు వేళ మాట్లాడుతున్నాడు. చూచి నమ్మిన వారి కంటే చూడక విశ్వసిస్తూ నమ్ముతున్న మనము దేవుని దృష్టిలో ధన్యకరమైన భక్తి చేయుదుము కాక. కనుక ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మంచి మాట ఏంటి తెలుసా నాన్న? శ్రమ పెట్టబడ్డారు, కానీ శ్రమలో వారు సొమ్మసిల్లిపోలేదు, శ్రమలో వారు అలసిపోలేదు, శ్రమలో వారు చల్లారిపోలేదు, శ్రమలో వారు భక్తిలో ఆరిపోలేదు, ఆగిపోలేదు. ఏం చేయబడ్డారు తెలుసా? శ్రమలో కూడా దేవుని వైపు చూశారు. మా విమోచకుడు సజీవుడు మమ్మల్ని విడిపిస్తాడు, మమ్మల్ని నడిపిస్తాడు, రాత్రి అగ్ని స్తంభమై పగలు మేఘ స్తంభమై మమ్మల్ని నడిపిస్తాడని వారు ఎదురు చూచారు. ఆ ప్రకారంగానే ఐగుప్తీయుల చేత వారు శ్రమ పెట్టబడిన కొలది ఏమయ్యారు తెలుసా?
విస్తరించారు.
విస్తరించి ప్రబిలారట. హల్లెలూయా. కనుక నీ పిల్లలు, నీ కుటుంబం, నీ వ్యక్తిగత జీవితంలో ఈరోజు నువ్వు శ్రమ పడుతున్నావు, నేను కాదంటలేను. నీకు ఒక శుభవార్త చెప్పడానికి ప్రభు ఈవేళ సమయం ఇచ్చాడు. అదేంటంటే, శ్రమ అనుభవిస్తున్నావా? శ్రమల మధ్యలో ఉన్నావా? శ్రమల మధ్యలో నువ్వు శ్రమలని సుడిగుండంలో ఉన్నావా? ఆ శ్రమలలో కూడా సంచరించే దేవుడు ఈవేళ నీతో మాట్లాడుతున్నాడు. ఆ అగ్నిగుండంలో ముగ్గురితో పాటుగా నాలుగో వ్యక్తిగా ఉన్నటువంటి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, బాధపడకు, ఈ శ్రమలో నువ్వు, మీరు ముగ్గురు ఎలాగైతే ఉన్నారో, షడ్రక్, మెషక్, అబేద్నెగో ఎలాగున్నారో మీతో పాటుగా నేనుగా మీకు తోడుగా ఉన్నానో, అలాగే మిమ్మల్ని నేను ఈ దేశంలో దీవెనకరమైన పాత్రలుగా వాడుకుంటాను.
కనుక శ్రమ పడుతున్నావు చూడు, బాధపడకు. భక్తుల జీవితాలను చూస్తే ఏ భక్తుడు శ్రమ పడకుండా దీవించబడ్డాడు ఒకసారి చెప్పండి మీరు. అబ్రహమా, యోసేపా, యాకోబా, మోషేనా, దావీదా? ఎవరిని మీరు గొప్పగా చూడండి, వారి జీవితంలో శ్రమలనేటివి ప్రారంభించబడ్డాయి. శ్రమల మధ్యలోనే వారి యొక్క ఆ విశ్వాసాన్ని వారు పదును చేసుకున్నారు. శ్రమల మధ్యలోనే వారు ఇంకా దేవుని కోసం నిలబడగలిగారు. కనుక ఈవేళ ప్రభు మాట్లాడుతున్న మాట, శ్రమలో ఉన్నావు నువ్వు సొమ్మసిల్లకు, శ్రమలో ఉన్నావు నువ్వు సోలిపోకు. శ్రమలు నిన్ను ఏం చేయబోతున్నట్టు రేపు దేవుడు నిన్ను విస్తరించబోతున్నాడు. అది కొంచెమే కావచ్చు, కొద్దిగే కావచ్చు. రేపటి నీ గురించి ఈరోజు నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడక, దిగులు పడక, ధైర్యంగా ఉండు. రేపు నీ జీవితం ఎలా ఉంటుందో నీవే చూచి దేవుణ్ణి మహిమపరచుదువు గాక. ఆమేన్.